హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీకు యూట్యూబ్లో వ్యూస్ కానీ లైక్స్ కానీ పెరగడం లేదా? అయితే ఒకటి చెప్తాను, చేయండి మీరు. అదే ప్రకారంగా మీకు చేస్తే వ్యూస్ పెరుగుతారు, లైక్స్ పెరుగుతారు, సబ్స్క్రైబ్ కూడా పెరుగుతారండి. మళ్ళీ వ్యూస్ రావట్లేదని చెప్పేసి అలా చేయకుండా ఉండొద్దు, దాన్ని రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి. అది ఎట్లనో చెప్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ మనము వైటీ స్టూడియోను యాప్ క్లిక్ ఇచ్చుకోవాలండి. క్లిక్ ఇచ్చిన తర్వాత మనకు ఇక్కడ కంటెంట్ ఉంది కదా, కంటెంట్ ఆప్షన్ ఉంది కదా, కంటెంట్ ఆప్షన్స్ క్లిక్ చేయాలండి. క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ డాటర్స్ అవపడుతున్నాయి కదా, ఇక్కడ డాటర్స్ అవపడుతున్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేయాలండి. క్లిక్ ఇచ్చిన తర్వాత ఇట్లా వస్తుందండి, filters sort by most recent default most viewed ఉంది కదా, మోస్ట్ రీసెంట్ డిఫాల్ట్ అని మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ నేను చేసుకున్నాను. ఇక్కడ విజిబిలిటీ విజిబిలిటీగా ఇక్కడ pub public, private, unlisted, has scheduled, draft ఉంది కదా, దీని విజిబిలిటీ అంతే అన్నీ పబ్లిక్ ఇచ్చేసుకోవాలండి. పబ్లిక్ ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ వ్యూ వ్యూస్ ఉంది కదా, మోర్ దెన్ లెస్ దెన్ అని. మోర్ దెన్ కానీ అంటే తక్కువ కావాలనుకుంటే తక్కువగా వస్తాయండి, మోర్ దెన్ అంటే ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువగా వస్తాయండి. మోర్ దెన్ మీద నేను ఆల్రెడీ క్లిక్ ఇచ్చాను. ఇక్కడ నెంబర్ ఆఫ్ వ్యూస్ ఉంది కదా, పక్క పంటి కింద ఎంటర్ ఏ నెంబర్ ఉంది కదా, దీని మీద నెంబరు మీకు ఎన్ని సబ్స్క్రైబ్ కావాలని చెప్పేసి అక్కడ ఎంటర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను దగ్గర దగ్గర నాకు ఒక two thousand subscribe two thousand two thousand subscribe కావాలనుకున్నాను అనుకో, నెంబర్ ఆఫ్ వ్యూస్ అంటే ten K, ten thousand ten thousand మంది చూడాలనుకున్నాను అనుకో, అంతమంది చూస్తారండి వ్యూస్. మళ్ళా రీస్ట్రక్షన్స్ అనేమో మేడ్ ఫర్ కిడ్స్, అంటే కిడ్స్ చూడవచ్చా లేదా అని చెప్పేసి ఇందులో made for kids set by you ఉంది. Second option set to made for kids by YouTube ఉంది. Not made for kids అంటే ఇవేవి కాకుండా అవసరం అవసరం లేదు అనుకుంటే not set అని కొట్టండి. అది తర్వాత clips, video contents clips. Okay, clips మీరు క్లిప్స్ పెట్టుకుంటారా ఏం పెట్టుకుంటారా అది ఏం కాదండి. తర్వాత అప్లై, అప్లై తర్వాత ఇట్లా వస్తుందండి, no matching videos, sort by public, views, made for kids, not set, video contents, clips.
ఇలా ఇలా వస్ ఇలా వస్తాయండి. ఇలా తర్వాత వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనకు ఎంతమంది చూస్తున్నారు ఏం కథ అని చెప్పేసి అని ఇక్కడ అనలిటిక్స్ ఉంది, అనలిటిక్స్ మీద చూసుకోవాలండి. క్లిక్ ఇచ్చుకుంటే ఇట్లా ఇట్లా పడతాయండి. ఇట్లా ఇట్లా వస్తాయండి మనకి. ఇట్లా ఇట్లా వస్తాయండి. How many choose to ఇట్లా ఎంతమంది చూస్తారు ఏం కథ అని చెప్పేసి ఇట్లా వస్తాయండి. మళ్ళా మనీ ఎట్లా పొందాలి, ఏ విధంగా పొందాలి, అడ్వర్టైజ్మెంట్స్ యాడ్స్ ఎట్లా పొందాలి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను, అది మీరు చూడండి. ఓకే అండి, thanks. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకరికి చేయండి, ఇంకొకరికి చెప్తే వాళ్ళు చేస్తారు, వాళ్ళ ద్వారా ఇంకొకరికి తెలియని వాళ్ళకైతే ఈజీగా కొంచెం ఫస్ట్ ఇబ్బంది అనిపిస్తే తర్వాత ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. యూట్యూబ్ వాడడము చాలా ఈజీ అని అప్పుడు మీరు అనుకుంటారు, దానివల్ల మనీ వస్తాయని చెప్పి అనుకుంటారు చాలామంది. కానీ అది ఎంత కష్టపడితే వస్తాయో ఎవరికి తెలియదండి. చాలా కష్టపడాలి, చాలా కష్టపడితేనే ఫలితం అంటారు. దా ఈ రకంగా మీరు చేయండి, మీరు వ్యూస్ పెరుగుతూ ఉంటారు, ఇంకా సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉంటారండి. ఓకే అండి, thanks అండి.